మీరు చూస్తుంది kb nine news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం హిందుస్థాన్ షిప్యార్డ్ కర్మాగార పరిసర ప్రాంతంలో కా కార్మిక దినోత్సవం సందర్భంగా A I T U C party general secretary Hariharnath ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు బగ్గం సత్యానంద్ పతాకావిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్మిక దినోత్సవం ఎందుకు జరుపుకోవాలనే కారణాలు ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వీధులలో,
విశాఖ నగర వీధులలో,
కార్మిక కర్షక నెత్తిటిలో,
కార్మిక కర్షక నెత్తిటిలో
తడసి వెలిసిన జెండిదిగో,
తడిసి వెలిసి జెండిదిగో.
Karl Marx, Engels, Lenin,
Karl Karl Marx, Engels, Lenin,
Stalin, Ho Chi Minh, Mao
Stalin, Ho Chi Minh, Mao
వెలిగించిన విప్లవ జ్యోతిని
వెలిగించిన విప్లవ జ్యోతిని
ఆరణీక కాపాడుతాం,
ఆరనీక కాపాడుతాం,
ముందు తరానికి అందిస్తాం.
ముందు తరానికి అందిస్తాం.
వర్ధిల్లాలి మేడే, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏ టీసీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు కార్మికుల పర్వదినం. నూట ఇరవై సంవత్సరాల క్రితం అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మిక వర్గం పెట్టుబడిదారుల పైన తిరుగుబాటు చేసి, ఆ తిరుగుబాటులో అక్కడ ఉండేటటువంటి పోలీసు వారు కార్మికుల్ని విచక్షణారహితంగా కాల్చి చంపినప్పుడు ఏరులై ప్రవహించిన రక్తంలో ఒక కార్మికుడు తను వేసుకున్నటువంటి చొక్కాని ఆ రక్తంలో ముంచి ఈనాటి నుంచి కార్మికుల తాలూకా జెండా ఈ ఎరుపు జెండా అని చెప్పి ఆ రోజు ప్రకటించాడు. ఆ ఆ ఉద్యమం ఫలితమే పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసినటువంటి కార్మిక వర్గానికి ఈరోజు ఎనిమిది గంటల పనిదినం కానీ మిగిలిన సౌకర్యాలు కానీ వచ్చాయనడానికి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈవేళ పాలకులు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా దారాదత్తంగా అమ్మేయటం, అక్కడ కార్మిక వర్గాన్ని రిక్రూట్ చేసుకోకుండా ప్రైవేటు వారికి ప్రోత్సహించడం, ఈవేళ ఆదాని అంబానీ అనేటువంటి వాళ్ళు ఎయిర్పోర్ట్లు, పోర్టులు, అలాగే రోడ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ కూడా అతి కారు చౌకగా అమ్మేస్తున్నారు. అనేక మంది ప్రాణ తర్పణతో కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు ఎమ్మెల్యేలు, ఎంపీలు అరవై రెండు మంది ఈ స్టీల్ ప్లాంట్ రావాలని వాళ్ళ పదవులను త్యాగం చేసి ముప్పై రెండు మంది ప్రాణతర్పణ చేసి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే పరిశ్రమని కేవలం వేల కోట్లలోనే అమ్మేయడానికి ఈ బీజేపీ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. ఇవన్నిటికీ కూడా కార్మిక వర్గం అందరూ ఏకమయ్యి కలిసికట్టుగా పనిచేయకపోతే రాబో రోజుల్లో కార్మిక వర్గానికి సరైనటువంటి స్థితి ఉండదు, మరి సోషల్ సెక్యూరిటీ ఉండదు. దీన్ని కార్మిక వర్గం అంతా అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను.